ఈరోజైతే నేను మన అందరికీ చూపించడం కోసం మన నెల్లూరులో జరిగే రొట్టెల పండగకి ఆ కార్యక్రమానికి అయితే నేను వచ్చాను. ఈ పండుగ అనేది మనకి 5 రోజులు అయితే జరుగుతుంది. మన వ్యూవర్స్ కోసం ఇవన్నీ చూపించడానికి, ఆ రొట్టెల పండుగ ఎలా చేస్తారు, ఏ విధంగా అనేది చూపించడం కోసం మేమైతే వచ్చాము. ఈ రొట్టెల పండుగ అనేది మామూలుగా 5 రోజులు అయితే జరుగుతుంది. ఈ రొట్టెల పండుగ కోసం చాలా దేశాల నుంచి వస్తారు, రాష్ట్రాల నుంచి, ఊర్ల నుంచి చాలా వేల మంది సంఖ్యలో జనం అనేది వస్తారనమాట ఇక్కడికి.
మీ తోటి వారిని తప్పిపోయిన పోలీస్ అవుట్ పోస్టుల వద్ద తెలియపరచండి.
అదిగో ఇక్కడ చూసారు అనౌన్స్మెంట్ అనేది ఎలా జరుగుతుందో. ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు అక్కడికి వెళ్ళి అనౌన్స్మెంట్ ఇస్తే అనమాట ఆ విధంగా అనేది అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఈ జనం అనేది ప్రతి ఒక్కరు ఒక 2-3 డేస్ ఇక్కడ స్పెండ్ చేస్తారు. ఎందుకంటే పక్కన కస్మూరు, ఏఎస్పేట దర్గాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఒక ప్రీ ప్లాన్ ముందేగా ఒక టైం అనేది అదిగో అదే దర్గా, బారా షాహిద్ దర్గా అది వచ్చేసి. ఈ దీనికోసం అనేది ఒక ఈ సంవత్సరం అయితే 5 కోట్లు అనేది ఈ యొక్క రొట్టెల పండుగ కోసం కేటాయించిందంట గవర్నమెంట్ ఖర్చు. అయితే మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్గా జరగదు ఇది. జనం మాత్రం ఫుల్ రష్ ఉంటారు. మేము వచ్చిన టైంలో అయితే కొద్ది ఖాళీగా ఉంది. మామూలుగా అయితే అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారంట. ఇదిగో ఇదే మెయిన్ దర్గా చూసారా, బారా షాహిద్ దర్గా అంటారు దీన్ని. ఈ బారా షాహిద్ దర్గాని లోపల అనేది వాళ్ళ గోరీలు అనేవి ఉంటాయన్నమాట. గోరీ అంటే సమాధి. ఇదిగో ఇదే చెరువు అన్నమాట. దీన్ని స్వర్ణాల చెరువు అంటారు దీని పేరు వచ్చేసి. ఇప్పుడు మనం ఆ చెరువు దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. అందరం కలిసే వెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడ రొట్టెలు అనేది ఇక్కడే ఆ నీళ్ళలో నిలబడి తీసుకొని మార్చుకుంటారు. అంటే ఒక ఉద్యోగం రొట్టె అని, పెళ్లి రొట్టె అని, వ్యాపార రొట్టె అని, విదేశీ రొట్టె అని చాలా రకాల రొట్టెలు అయితే ఉంటాయన్నమాట. వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఈ యొక్క రొట్టెల పండగ అనేది జనం అనేది విచ్చేస్తారు. మామూలుగా అయితే దీన్ని చాలామంది చాలా జరిగాయి. మామూలుగా నాకు కూడా జరిగింది. నేను మ్యారేజ్ రొట్టె అనేది తీసుకున్నాను. ఆ రొట్టె లాస్ట్ టైం అయితే నేను వదిలాను అనమాట. నేను ఆ పై ఇయర్ తీసుకున్నాను, నాకు మ్యారేజ్ అయింది. దానివల్ల నేను మళ్ళీ లాస్ట్ ఇయర్ వదిలేసాను ఆ రొట్టె. ఈసారి కొత్తగా ఇంకా రొట్టెలు తీసుకోవడం కోసమని నేను కూడా వచ్చాను, మా ఫ్యామిలీ అందరం వచ్చాము. ఇంకా ఈ విధంగా ఇదిగో ఇక్కడ దీన్ని అంతా డెవలప్ చేశారు. అప్పుడు మామూలుగా ఒడ్డు ఉండేది, కానీ ఈ రొట్టెల పండుగ కోసం ఈ మెట్లన్నీ కట్టి ఈ విధంగా సేఫ్టీగా చాలా బాగా రెడీ చేశారు ఈ యొక్క ఏరియాని. ఇది చూసుకున్నట్టయితే మనం జనం అనేది ఇక్కడ నుంచి చాలా అంటే అక్కడ వరకు బారికేట్లు అనేది కట్టేశారనమాట. ఒక లోతు వరకే వెళ్ళగలం, ఒక మోకాళ్ళ లోతు వరకే మనం నడుము లోతు అంతవరకే వెళ్ళగలం. ఇదిగో ఇది వచ్చేసి ఇల్లు రొట్టె, ఇల్లు రొట్టె అని, సంతాన రొట్టె అని, వ్యాపార రొట్టె అని చాలా అంటే ఇట్లా బోర్డులు కట్టుంటాయి ప్రతి చోట.
ఇది వచ్చేసి ఇల్లు రొట్టె. ఇట్లా ఈ విధంగా రొట్టెలు అనేది పెడుతుంటారు అనమాట. రొట్టె అనేది
అక్కడికి వెళ్తే అక్కడ రొట్టి చావులు తీసుకుంటారనమాట. ఇది వచ్చేసేసి ఇక్కడ వచ్చేసి ఇదిగో వాటర్ చూడండి, పిల్లలు అంటే అక్కడ వరకు టైల్స్ అవన్నీ వేస్తున్నారు. ఇది వచ్చేసి ఇదిగో ఇక్కడ వచ్చేసి సంతాన రొట్టె. ఈ సంతాన రొట్టె అని, ఇల్లు రొట్టె అని, వ్యాపార రొట్టె అని, విదేశీ రొట్టె అని, ఉద్యోగం రొట్టె అని, పెళ్లి రొట్టె అని అన్నీ ఆ బోర్డులు కట్టుంటాయి. ఆ బోర్డుల దగ్గరికి వచ్చి వాళ్ళు ఇస్తుంటారు. అవన్నీ తీసుకొని వెళ్ళి బాగా అందరికీ ఎవరికి ఏ రొట్టె కావాలో వదులుతూ ఉంటారనమాట. తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ అందరు తింటారు రొట్టెని. అంటే రొట్టె అంటే చపాతీ, అంటే వాళ్ళు ఇంటికాడ చేసుకొస్తారు, ఇంకా అక్కడ అమ్ముతుంటారు కూడా. మామూలుగా వచ్చేసి ఈ జనం అంతా ఫుల్. నేను అడుగుతాను అనమాట, అమ్మ ఇదేం రొట్టె మీ రొట్టె అంటే ఆవిడ చెప్తుంది, బాబు లేదు ఇది సంతాన సౌభాగ్య రొట్టె ఇచ్చేసాము, ఆరోగ్య రొట్టె అని చెప్తున్నారు ఆవిడ. అని ఇదిగో ఈవిడైతే రొట్టెలు అమ్ముతుంది ఒక పక్క. ఇంకా ముందుకెళ్దాం, అడగదాము. చాలా రొట్టెలు ఉంటాయి, చాలా లైన్ ఉంటుంది పెద్దగా, ఇక్కడి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది ఎండింగ్. మనం వెళ్ళి అడగాలన్నమాట, నీదేం రొట్టి, నీదేం రొట్టి, నువ్వే రొట్టి ఉందని ఆ విధంగా అయితే అడిగేవాళ్ళు. ఇది ఆమెను అడిగాను, అమ్మ రొట్టి కావాలంటే ఆవిడ చెప్తుంది దాన రొట్టి ఇచ్చేసాను బాబు అది ఇదని. ఇంక సరే అని చెప్పి నేను ముందుకైతే వెళ్తున్నా. అసలు ఈ కథ మామూలుగా ఏంటి అనుకుంటే, ఈ బారా షాహిద్ అంటే అసలు ఆ స్టోరీ ఏంటంటే మామూలుగా వచ్చేసి బారా షాహిద్ అంటే బారా అంటే 12, షాహీద్ అంటే అమరులు అని అర్థం. అది ఈ 1751వ సంవత్సరంలో ఇస్లాం అంటే వాళ్ళు సౌదీలో ఉంటారు కదా, సౌదీ అంటే సౌదీ ఇస్లామిక్ పుట్టింది ఎక్కువ సౌదీ అరేబియా కంట్రీస్ అంటారు. అక్కడి నుంచి ఒక 12 మంది మత ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు కదా, మత పెద్దలు, వాళ్ళు వచ్చారనమాట. అంటే ఇక్కడికి వస్తే ఇదేంటంటే ఇది హైదరాబాద్కి తమిళనాడు మొత్తం అప్పుడు నవాబులు ఎక్కువ పరిపాలించేవాళ్ళు ఆ టైంలో. దానికోసం ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి రాగానే ఏమైందంటే ఈ కొడవలూరు గండవరం అనే ఊరికి వాళ్ళు అయితే చేరుకున్నారు. అంటే ఆ ఊరికి చేరుకోగానే ఏంటంటే ఈ కొడవలూరు గండవరంలో చేరుకోగానే అంటే అక్కడ ఆ ఊర్లో ఉంటారు కదా వాళ్ళు, ఆ ఊర్లో ఉండే పెద్దలు ఏంటంటే వీళ్ళు ఎవరు వచ్చారు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని చెప్పి వాళ్ళతో చిన్న ఘర్షణ అయ్యి అట్లా యుద్ధం అయింది. అంటే యుద్ధం అంట ఆ యొక్క సిచ్యువేషన్ జరిగింది అక్కడ. ఆ యొక్క సిచ్యువేషన్ జరగగానే వాళ్ళు వాళ్ళ 12 మందిని చంపేశారు. చంపేసి వాళ్ళ హెడ్లు కట్ చేశారనమాట, అంటే తలలు తీసేశారు. అప్పుడు వాళ్ళు 12 మంది గుర్రాలు ఉన్నాయి కదా, ఆ గుర్రాల మీద శవాలు పడేస్తే ఆ శవాలు ఆ గుర్రాలు వస్తా వస్తా ఈ స్వర్ణాల చెరువు వరకు చేరుకున్నాయి. ఈ స్వర్ణాల చెరువు చేరుకోగానే అదిగో ఇది చూడండి, ఇది వచ్చేసి ఇతను అంటే రొట్టె తీసుకున్నాడు, ఇది ఉద్యోగం రొట్టె, నాకు కూడా కొద్దిగా ఇచ్చాడు అనమాట. ఆ విధంగా కూడా ఇవ్వచ్చు, అంటే మనం తీసుకొని ఇంకో వాళ్ళకి కూడా పంచవచ్చు. నాకు అతను ఇచ్చాడు, నేను అది తీసుకున్నాను. ఇంకా మనం ఆ స్టోరీలోకి వెళ్తే ఏమైందంటే ఇంకా అతను వాళ్ళు ఆ స్వర్ణాల చెరువు వరకు చేరుకున్నారు కదా, చేరుకుంటే ఇంకా అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అక్కడే సమాధి కట్టారనమాట. ఆ 12 మందికి సమాధి కట్టేసి ఆ యొక్క దాని పేరు వచ్చేసి బారా షాహీద్ అని పెట్టారు ఆ యొక్క దర్గాకి పేరు. అక్కడ అప్పుడు ఆ టైంలో ఏంటంటే బార్గట్ నవాబు గారు అని ఉండేవారు నెల్లూరులో. వాళ్ళు అక్కడ ఉంటే ఆవిడ ఏమైందంటే అక్కడ ఈ స్వర్ణాల చెరువు దగ్గర ఈ బట్టలు ఉతుకుతారు కదా రజకులు, వాళ్ళు వచ్చి రోజు బట్టలు ఉతికేవాళ్ళు. బట్టలు ఉతికినప్పుడు ఏమైందంటే నైట్ పూట వాళ్ళు నైట్ చీకటి పడిపోయింది. చీకటి పడిపోయినప్పుడు వాళ్ళు అక్కడే నిద్రపోయారనమాట.
ఇంక ఉదయాన్నే వెళ్దాంలే ఇప్పుడేం వెళ్దామని అక్కడే నిద్రపోతే, ఆ నిద్రపోయిన తర్వాత వాళ్ళ కల్లోకి ఆ బారా షాహిదులు వచ్చారనమాట. ఆవిడ కల్లోకి, అంటే భార్యాభర్తలు వచ్చారు కదా, ఆవిడ కల్లోకి వచ్చి ఇట్లా నవాబు గారి భార్యకి ఆరోగ్యం బాగాలేదు, మా సమాధుల దగ్గర మట్టి తీసుకెళ్ళి తనకు రాయండి, తనకు ఆరోగ్యం నయం అవుతుంది, ఆరోగ్యం అవుతుందని చెప్పి తన కల్లో కనబడి చెప్పారు. చెప్పంగానే ఆ మరుసటి రోజే రాజు దండోరా వేయించిండు, ఈ విధంగా నా భార్యకి బాగాలేదు, ఎవరైనా నా భార్యకి ఆరోగ్యాన్ని కుదుటపరిస్తే వాళ్ళకి తగ్గ బహుమతి ఇస్తాను అని చెప్పంగానే వీళ్ళకి కల గుర్తుకొచ్చింది ఆ రజకుడికి. అవును నా భార్యకి ఇట్లా బారా షాహిదులు చెప్పారు కదా అని చెప్పి ఆ మట్టి తీసుకెళ్ళి ఆమెకు రాశారు. ఆమెకు రాయంగానే 24 గంటలు ఆయనకి ఆమె నయమైపోయింది. ఇంకా రాజుకి అర్థం కాలే, ఇదేంది ఇట్లా తగ్గిపోయింది ఏంటి అని చాలా ఆనందంతో ఆమెను అడిగారు, ఏంది ఇదంటే ఇట్లా బారా షాహిదులు వచ్చారని చెప్పంగానే అతను తర్వాత రోజు వాళ్ళ భార్యని తీసుకొని వాళ్ళ కుటుంబం అంతా కలిసి అక్కడికి వచ్చారనమాట. వాళ్ళతో వచ్చేటప్పుడు వాళ్ళు కొద్దిగా తిని ఫుడ్ తెచ్చుకున్నారు, రొట్టెలు అవి. ఆ రొట్టెలు తెచ్చుకున్నప్పుడు అక్కడ ఆయన దర్శనం చేసుకుని అందరికి పంచారనమాట రొట్టెలు అవి ఇక్కడే ఈ యొక్క దర్గా దగ్గర పంచి అయితే అప్పటి నుంచి అదొక ఆచారంగా వచ్చేసింది. అంటే అప్పటి నుంచి వాళ్ళ కోరికలు ఆరోగ్యం బాగుపడడం, కోరికలు నెరవేరడం, అట్లా అది ఒక రోజుతో చేసుకునేవాళ్ళు. ఆ వన్ డేలో చేసుకొని అంటే ఒక రోజులో అప్పటి నుంచి 1951 అంటే 50, 60, 70 మధ్యలో నుంచి వస్తున్నది ఈ ఆచారం. అప్పుడు వాళ్ళు కోరికలను తీర్చుకుంటా అంటే అప్పుడు వన్ డే చేసేవాళ్ళు. ఒక 10 to 10 years అట్లా వన్ డే చేస్తే ఇంకా జనం అందరికీ తెలిసిపోయింది కదా, బాగా బాగా పబ్లిసిటీ అయిపోయింది. అంటే ఈ విధంగా కోరికలు నెరవేరుతున్నాయంట అని చెప్పినప్పుడు ఇంకా అందరూ వచ్చి రావడం వల్ల జనం ఎక్కువ ఫ్లోటింగ్ కదా ఎక్కువ రావడం వల్ల ఇంకా అది 1 డే 2 డేస్ చేసుకునేవాళ్ళు. తర్వాత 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 3 డేస్, ఇంకా అది ఫైనల్గా 5 డేస్ అయింది. ఈ 5 డేస్లో ఏంటంటే అందరూ వచ్చేసి ఈ విధంగా కోరికలు అనేవి తీర్చుకొని మొత్తం వాళ్ళ యొక్క కోరికలు తీసుకొని రొట్టెలు పట్టుకోవడం వెళ్ళడం, అది నెరవేరితే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఆ యొక్క రొట్టెని మళ్ళీ ఇక్కడ ఇవ్వడం. వీళ్ళందరికీ ఇంక ఇదే అయిపోయి ఇట్లా ఈ విధంగా అనేది ఈ యొక్క ఫేమస్ అయిపోయింది, చాలా ఫేమస్. మామూలుగా రొట్టెల పండగనే కాదు, మామూలుగా టైంలో కూడా వచ్చి బారాషాహిద్ని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ నియర్ బై దగ్గరలో కసుమూరు ఉంది మనకు వచ్చి. ఇదిగో ఇక్కడ కసుమూరు దర్గా ఉంది పక్కనే. కసుమూరు దర్గా నెల్లూరు నుంచి దగ్గరే అనమాట. మామూలుగా కసుమూరు వచ్చిన వాళ్ళందరూ ఈ బారాషాహి దర్గాను కూడా దర్శించుకెళ్తారు. 43 30 కిలోమీటర్లు ఉంటుంది, 43 మినిట్లు పడుతుంది, 43 నిమిషాలు పడుతుంది నెల్లూరు నుంచి కసుమూరుకి. వెళ్ళిపోయి అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మళ్ళీ మన లాస్ట్లో మన ఏఎస్పేట మనకు వచ్చేసి ఈ విధంగా ఇంకా ఈ దర్శనం బారిషా దర్గా అయిపోయినాక దర్శనం కోసం మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏఎస్పేట ఇక్కడిగో ఏఎస్పేట దర్గా కూడా వెళ్తారు. ఇక్కడ కూడా అది కూడా మనకి నియర్ బై ఉంటుంది. మనకి వచ్చేసి 54 కిలోమీటర్లు వస్తుంది నెల్లూరు నుంచి. అంటే ఇది ఒక సెంటర్ అనమాట. అంటే ఎటు వచ్చినా ఈ మూడు అనేది దర్శనం చేసుకుని వెళ్ళడం అందరికీ ఏంటంటే ఒక అలవాటు అయిపోయింది. అంటే అలవాటు అయిపోయింది, సెంటిమెంట్ అయిపోయింది అనమాట. ముగ్గురిని దర్శనం చేసుకోవడం వెళ్ళడం అనేది.
చూడండి, ఈ విధంగా మేమైతే ఫుల్ డే అంటే ఈవినింగ్ వెళ్ళాము. ఈవినింగ్ వెళ్ళి నైట్ వరకు అక్కడే స్పెండ్ చేశాను ఫుల్గా. వచ్చేసేసి మొత్తం రొట్టెల కోసం అనేది ప్రతి ఒక్కరిని అడగడం, అన్న మీదేం రొట్టి, మీదే రొట్టి.
చెప్పు.
నాకైతే ఖచ్చితంగా అన్ని రొట్టెలు దొరుకుతాయి.
ఈ విధంగా అయితే నేను రొట్టెల కోసం అయితే చాలా అయితే చాలా
ఎందుకంటే నేను అంత దీక్షగా ఎక్కువ పరిశీలనగా చేస్తానన్నమాట. అందువల్ల నాకైతే రొట్టె అయితే ఖచ్చితంగా దొరుకుద్ది. ప్రతి ఒక్క రొట్టె దొరుకుద్ది, కానీ టైం పట్టదు. ఇస్తాడు ఆయన బషీర్ బాబా అనుగ్రహంతోనే దొరుకుద్ది.
అని ఆయన అయితే చెప్తాను, ఖచ్చితంగా నాకైతే రొట్టెలు దొరుకుతాయి. నేను వచ్చిన ప్రతిసారి అయితే అన్ని రొట్టెలు పట్టుకొని వెళ్ళేవాడిని ఖచ్చితంగా, కంపల్సరీగా.
మేము యూట్యూబర్.
అందువల్ల మొత్తం సరౌండింగ్ వేస్తాను. అంటే అది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అక్కడి నుంచి చివరి వరకు మొత్తం రౌండింగ్ వేస్తాను అనమాట. ప్రతి ఒక్క చోటకి వెళ్ళి అన్ని ఒక్క స్థానాలకి వెళ్ళి ప్రతి ఒక్క రొట్టెని తీసుకుంటాను. అంటే కొన్ని అంటే నాకు ప్రతి ఒక్క రొట్టె అంటే కొన్ని రొట్టెలు తీసుకోలేము, కొన్ని రొట్టెలు తీసుకోవచ్చు, ఆ విధంగా అనమాట. ఇవి చూసుకున్నట్టయితే ఇదిగో ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ వస్తారు చాలామంది చదువు రొట్టె కోసం. జాబులు ప్రమోషన్ రొట్టె ఉంది, ప్రమోషన్ అంటే జాబ్ చేసే వాళ్ళు ప్రమోషన్ రొట్టె కోసం వస్తారు. ఇంకా వచ్చేసేసి మనం ప్రతి ఒక్క రొట్టె అంటే చాలామంది ఏంటంటే ఈ రొట్టెలు తీసుకుని నెక్స్ట్ ఇయర్ అంటే వాళ్ళు లోకల్ ఇన్ కేసు విదేశీ రొట్టె వస్తుంది, వాళ్ళు ఆ ఇయర్ తీర్చలేరు, ఆ ఇయర్ విదేశంలో ఉంటారు. ఇంకా తర్వాత అంటే 2-3 ఇయర్స్లో వచ్చి ఎప్పుడైనా మనం ఈ రొట్టె అనేది కంపల్సరీ అనేది వదలాలి. అంటే నెక్స్ట్ ఇయరే అని కాదు, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కుదరద్ది, తర్వాత ఏంటంటే కుదరదు చాలామందికి. బేసిక్గా జాబ్ రీత్యా కానీ ఇంకో మ్యారేజ్ చేసుకుని ఇల్లు ఉండడం కానీ దూరంగా ఉండడం కానీ రాలేకపోవచ్చు. అది ఈ ఇయరే వదలాలని కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా వదలవచ్చు. ఈ విధంగా మొత్తం అనేది ఒక సాంప్రదాయం. అప్పుడు ఎట్లా ఉండేదంటే రొట్టె ఇచ్చేసేవాళ్ళు నార్మల్గా ఏ రొట్టెని. ఇప్పుడు ఏంటంటే బదులుగా అనమాట. నేను చదువు రొట్టె వదిలితే నువ్వు నాకు చదువు రొట్టె ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇది ఇంకో వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళకి నెక్స్ట్ ఇయర్కి కూడా వదలడానికి అనేది వస్తుందని చెప్పి ఆ విధంగా అందరూ ఫాలో అవుతుండ్రు. బట్ అనేది అది అందరికి కంఫర్ట్గా అయితే లేదు. బట్ ఏంటంటే రొట్టెలు అనేది ఇంకా దొరకకపోతే ఇచ్చేవాళ్ళు బదులు ఇచ్చేవాళ్ళు లేకపోతే ఖచ్చితంగా ఆ రొట్టె అనేది ఇచ్చేస్తుండ్రు. అదిగో నాకైతే రొట్టె దొరికింది. ఆ రొట్టె వచ్చేసి మళ్ళీ అదే ధనం రొట్టె దొరికింది అనమాట నాకు, మనీది. ఆ రొట్టెని తీసుకొచ్చాను అనమాట.
ఇల్లు రొట్టె అయితే తెచ్చుకున్నాను, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇల్లు కడతాను.
అదే ఆ విధంగా తీసుకొచ్చేసి అందరికి మళ్ళీ పంచుతున్నాను రొట్టెని.
నాకు ఇవ్వు ఫస్ట్, నేనే కట్టుకుంటా.
అంటే మా ఫ్యామిలీకి కూడా ఇచ్చాను. ఈ విధంగా మొత్తం చాలా సందడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా మా మదర్ వచ్చింది, మా మదర్కి కూడా ఇచ్చాను రొట్టి. ఫ్యామిలీ మొత్తం అంటే మా ఫ్యామిలీ అందరూ వచ్చారనమాట. ఈ విధంగా వచ్చేసి అదిగో చూడండి, ప్రతి ఒక్కరు రొట్టెలు. ఆడ రొట్టె కాన్సెప్టే ఉంటుంది, ఇంకోటి ఉండదు. రొట్టె అందరూ వచ్చేది రొట్టె ఇవ్వడానికి తీసుకోవడానికి, దానికి తప్ప ఇంకో దానికైతే ఆ దర్శనానికి కూడా వస్తారు. బారాషాయిద్లో వాళ్ళందరి దర్శనానికి కూడా వస్తారు. ఈ కాన్సెప్ట్ మీద వస్తారు ఎక్కువ చాలా వరకు. అంటే దర్శనం కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటే చేసుకోలేరు చాలామంది. అంటే లోకల్లో ఉండే వాళ్ళు తర్వాత రావచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళిపోతారు.
ఎందుకు వాడికి రాకుండా ఉందా?
దూరంగా ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. అది ఆ ఫ్యామిలీ అయితే నాకు హెల్ప్ చేసింది చాలా రొట్టెలు ఇవ్వడానికి.
మీ అన్న రొట్టె కోసం వాళ్ళకి ఎంత హెల్ప్ చేస్తాడు, ఆ డబ్బా మూత తీస్తాడు, డబ్బా పెట్టిస్తాడు.
వాళ్ళు ఇచ్చారు నాకు కోసం రొట్టె.
వాళ్ళు మెయిన్ ఉండి నాకు అదిగో నేను నిలబడ్డాను కదా ఇందాక, వాళ్ళైతే నాకు రొట్టెలు ఇవ్వడానికి చాలా అయితే హెల్ప్ చేశారు ఆ అక్క వాళ్ళు. నేనైతే రొట్టెలు తీసుకున్నాను. వాళ్ళైతే ఇంటికాడ నుంచి ఆ బాక్సులో చేసుకొని వచ్చారు, అక్కడ కొనకుండా వాళ్ళే ఇంటికాడ నుంచి స్వయంగా చేసుకొని ఆ రొట్టెలు అయితే పట్టుకొని వచ్చి అందరికీ అక్కడ పంచారు. వాళ్ళు చాలామందికి ఇచ్చారు వాళ్ళైతే రొట్టెల్ని. నేనైతే చూశాను, నేను కూడా తీసుకున్నాను. వాళ్ళు అదిగో అక్కడ చూడండి నాకు ఇస్తుంది ఆవిడ. అంటే ఫస్ట్ ఎలా అంటే ఆవిడ నాకు నీళ్ళు చల్లి నా చేతిలో రొట్టె పెట్టింది, నేను కూడా ఆమె నీళ్ళు చల్లి ఆ రొట్టె తీసుకున్నాను. చాలా అయితే చాలా హ్యాపీ అనిపించింది. అదిగో ఆ అక్క ఇచ్చింది నాకు రొట్టె, ఆ రొట్టె తీసుకొని వస్తున్నాను. ఇంకా నాకు స్వదేశీ రొట్టె కూడా కావాలని చెప్పాను, ఇస్తాను, ఇంకో బదులు రొట్టె బదులు ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొని ఇది ఇస్తానని చెప్పింది నాకు ఆవిడ. సరే అని చెప్పి చాలా ట్రై చేసాము. అదిగో చాలా ట్రై చేసాం. ఆ రొట్టె అనేది ఏంటంటే దొరికింది లాస్ట్కి, అది లేట్గా దొరికింది. ఇంకా చాలా టైం అయిపోయింది వచ్చి అని చెప్పేసి ఇంక మేము స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యేసరికి 8 అయిపోయింది నైట్.
బాగా అయితే లేట్ అయిపోయింది. అన్ని రొట్టెలు అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి దర్శనం చేసుకొని బయలుదేరడమేను. ఇంతవరకు అయితే బాగా బ్రహ్మాండం జరిగింది దర్శనం అనేది.
అది ఇంక నేనైతే ఇంకా బాగా అలసిపోయాను నీళ్ళల్లో తిరిగి అంతా తిరిగి తిరిగి. ఇంకా అందువల్ల అయితే రిటర్న్ జర్నీ అయితే అయ్యాము ఇంటికి. మాకేంటంటే లోకల్లోనే మా పిన్ని వాళ్ళు ఉన్నారు, అందువల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి నైట్ అయినా కొద్దిగా లేట్గా వెళ్ళామన్నమాట. ఇక అవన్నీ షాపులు పెట్టున్నాయి, అది 200 అంటే ఒక్కొక్కటి కొనడానికి అని చెప్పి అందరూ వస్తారు. ప్రతి రాజస్థాన్ నుంచి గుజరాత్ నుంచి మొత్తం వాళ్ళందరూ అమ్మడానికి ప్రతి ఒక్కరు వస్తారు బిజినెస్ కోసం. ఇక్కడ చాలా బిజినెస్ జరుగుద్ది ఆ 5 డేస్లో. ఇక చూడండి మొత్తం ప్రతి ఒక్క స్టాల్స్ ఉంటాయి, ఎగ్జిబిషన్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది, స్వీట్స్ మొత్తం మంచి లక్షల్లో బిజినెస్ జరుగుతాయి ఆ 5 డేస్లో అక్కడ. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది. ఇంకా మిగతా అంతకుమించి ఎక్కువ జరుగుద్ది అయితే నాకైతే ఐడియా లేదు. నాకు తెలిసిన వరకు లక్షల్లో జరుగుద్ది అని అయితే విన్నా నేను, మరి కోట్లు జరుగుద్దో అది మాత్రం కన్ఫామ్గా నేను తెలియదు. ఈ విధంగా అయితే మొత్తం స్టాల్స్ అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం ప్రతి ఒక్క అది తెలుసు కదా జాతర అయితే ఎట్లా జరుగుద్దో మనందరికీ ఐడియా ఉంటుంది బేసిక్గా చాలామందికి. ఈ విధంగానే ప్రతి ఒక్క ప్రాసెస్ అని ఇవి ప్రతి ఒక్క తిరునాళ్ళు జాతరలు జరిగినప్పుడు ఏ విధంగా ఉంటుందో అదే సందడి ఇక్కడ కూడా ఉంటుంది. మేము వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫుడ్ కోర్ట్ కన్నా వెళ్దాం అనుకున్నాం, వద్దని చెప్పి ఇంటికి వెళ్ళేసి తిందాం అనుకున్నాం. అదే చూడండి బ్యాంగిల్స్ మొత్తం పిల్లల ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ మస్ట్ అండ్ షూడ్గా దొరుకుద్ది. నేను వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో మన ఏ విధంగా రావాలి ఇక్కడికి అంటే జర్నీ అంటే రైల్వే స్టేషన్ ఆ వీడియో కూడా నెక్స్ట్ పార్ట్లో అయితే పెడుతున్నా, అది కూడా చూడండి. వచ్చేసి మేమైతే లోపల దర్శనానికి అయితే వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అవుతున్నాం. మేము ఎంతసేపు నిలబడ్డదానికి ఒకటి ఏంటంటే మాకు ఆ పాస్ ఇచ్చారు, ఇందాక ఆ రొట్టి ఇచ్చారు కదా ఒక అక్కని, ఆవిడైతే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంట, వాళ్ళ భర్త వాళ్ళకి పాస్ ఇచ్చారు.
VIP pass. ఆ పాస్ నాకు ఇచ్చింది. 5 మెంబర్స్ వెళ్ళొచ్చు ఆ పాస్లు అని చెప్పారు. దానివల్ల ఏంటంటే మేము ఆ పాస్ తీసుకొని అయితే వెళ్ళాము. ఎక్కువ క్రౌడ్ లేదు కాబట్టి ఆ పాస్ అయితే మాకు అవసరమైతే పడలేదు, కానీ ఇచ్చినందుకు thanks చెప్పుకున్నాం. ఇది ఈ విధంగా అయితే లోపల అందరి సమాధులు అయితే ఉంటాయి. ఆ మెయిన్ది వచ్చేసి ఇక్కడ 12 మంది సమాధులు చుట్టూ ఉంటాయి అన్నమాట. వీళ్ళే మన ఇస్లాం పెద్దలు అనేది వాళ్ళు చెప్పాను కదా స్టార్టింగ్లో స్టోరీ, వాళ్ళు వీళ్ళే. ఈ విధంగా అయితే క్రౌడ్ ఉంటుంది. మొత్తం లైన్లు కట్టేసి దర్శనానికి అయితే చేసుకున్నాం. దర్శనం అయితే మాకు హ్యాపీగా సూపర్గా జరిగింది. మామూలుగా అయితే ఈ యొక్క బారికేట్లు ఉండవు మామూలు టైంలో, లోపలికి వెళ్ళిపోవచ్చు. ఆ మెయిన్ ఉంది కదా గర్భగుడిలాగా, అక్కడికి వెళ్ళిపోయి మెయిన్గా దర్శనం చేసుకురావచ్చు. వీళ్ళు ఏంటంటే కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు లోపలికి వెళ్ళారు. ఈ అయితే తీసేస్తారు, ఇది 5 డేస్ అయిపోగానే మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి బాగా ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓపెన్ టాప్ ఉంటుంది, ఇది ఓపెన్ ఉంటుంది అనమాట. పైన ఒక కప్పులాగా ఏమి ఉండదు, ఇది ఓపెన్గా ఉంటాయి వాళ్ళ సమాధులు కూడా. దర్గా అయితే మామూలుగా పైన అవి ఉంటాయి కదా, ఆ విధంగా ఏమి ఉండదు, ఇట్లా ఓపెన్గానే పెట్టుంటారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇదిగో ఇంకా చుట్టూ తిరిగేసేసి ఇంకైతే మేము ఎగ్జిట్ నుంచి అయితే బయటికి రావడానికి అక్కడ నిలబడ్డాం. ఇంకా అదే లాస్ట్, అక్కడి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అదంతా రౌండ్ అప్ చేసుకొని వచ్చామనుకో. అక్కడ ఫోన్ తీయద్దామంటే వీడియో కుదరలేదు, అందువల్ల అయితే తీయలేకపోయా. బట్ ఏంటంటే ఇంకా అక్కడి నుంచి బయటకి ఎగ్జిట్ వచ్చేసాం.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికి షేర్ చేయండి.